కూటమి పరిపాలన పర్వాలేదండి. నేను ఒక ఏపీ అధికార ప్రతినిధిగా చెప్తున్నాను. క్రైమ్ డిపార్ట్మెంట్ రోడ్స్ కూడా కొంచెం బాగానే ఉంది, ఇంతకుముందు బాగానే వేస్తున్నారు. నేను సీసీఆర్ఓగా నేను చెప్తున్నానండి.
గతంలో పోలిస్తే రోడ్లు ఇప్పుడు మెరుగైంది.
మెరుగవుతుందండి, బాగానే ఉంది. గతం అంటే ఉండేది కానీ కరెక్ట్గా చేసేవాళ్ళు కొంచెం ఇబ్బంది పడేవారు అంతే, అంతకని ఏం లేదు. అండ్ లా అండ్ ఆర్డర్ ప్రకారం చూస్తే ఇప్పుడు కొంచెం భయం తగ్గిందండి జనాలకి. గత ప్రభుత్వం అయితే మాత్రం ఎవరైనా స్థలాలు కబ్జా చేస్తారని భయపడేవారు, ఇప్పుడు సేఫ్టీ ఉన్నారు.
సార్, ఇప్పుడు Chandrababu నాయుడు గారు పేదల పక్షంగా నేను నిలబడతాను అంటున్నారు, నిజమే అంటారు?
కరెక్ట్ అండి, ఎగ్జాక్ట్లీ ఫారినర్స్ కూడా కరెక్ట్గానే చెప్తున్నారు.
ఏ విధంగా నమ్మకం?
అంటే కరెక్ట్గా టైంకి అన్నీ అందజేస్తున్నారని అనుకుంటున్నారు అందరూ ప్రజలు.
గతంలోని పరిశ్రమలు బ్యాక్ వెళ్ళిపోయాయి, నిరుద్యోగ సమస్య. ఇప్పుడు లోకేష్ గారు వాటిని తేడానికి చాలా కృషి చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది సార్ నిరుద్యోగులకి ఈ 4 years?
ఇప్పుడు ఈ 4 ఇయర్స్లో కంట గతం కంటే ఇప్పుడు కానీ కరెక్ట్ అయిన విధానం అవలంబిస్తే అందరికీ అందుబాటులో బాగుంటుందని అనుకుంటున్నామండి.
టోటల్గా అయితే Chandrababu నాయుడు పూర్తి నమ్మకం ఉంది. ఏ విధమైన నమ్మకం ఉంది?
అంటే ప్రజల్లోని ఒక దృఢ సంకల్పాన్ని ఏర్పాటు చేశారండి అతను.
కూటమి పరిపాలన
సూపర్‌గా ఉంది. చాలా బాగుంది.
ఏ విధంగా?
అన్ని విధాలుగా బాగుంది.
గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతం కన్నా ఇప్పుడే బాగుంది. గతంలో కొంచెం దారుణంగా ఉండింది. చాలా కష్టంగా ఉండేది. అన్ని విధాలుగా కొంచెం టమాటా రేట్లు కానీ, ఉల్లిపాయల రేట్లు కానీ అన్ని విధాలుగా చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడైతే కొంచెం పర్లేదు.
ఇప్పుడు Chandrababu నాయుడు, లోకేష్
ఆ! అందరు కలిసి బాగానే చేస్తున్నారు. బాగా చేస్తున్నారు.
రోడ్లు ఎట్లా ఉందమ్మా?
రోడ్లు పర్లేదు. ఎక్కడ వెళ్ళినా ఇంకా గ్రామానికి కానీ అయినా రోడ్లు కానీ అన్ని విధాలుగా చాలా బాగుంది. అప్పుడైతే చాలా చాలా దారుణంగా ఉండేది. ఇప్పుడైతే చాలా బాగుంది.
ఇప్పుడు గతంలో చూసినట్లయితే పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి, పిల్లలకి ఉద్యోగాలు లేక నిరుద్యోగ సంస్థలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
లోకేష్ గారు తేడానికి చాలా కృషి చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది పిల్లలకి కానీ ఉద్యోగాలు?
రాబోయే కాలానికి అయితే ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే చాలా బాగా పరిపాలిస్తుంది.
నేను వస్తాను అంటున్నారు జగన్.
ఆ! చాలా కష్టం ఇప్పుడు. అస్సలు కష్టం. చాలా కష్టం.
ఎట్లా ఉంది కూటమి పరిపాలన?
చాలా బాగుందండి. ఇక మీద కూడా ఇంకా బాగుంటుందని మా ఆశ.
ఏ విధంగా చెప్పండి?
ఏ విధంగా అంటే చేసే విధానాన్ని బట్టి, జరుగుతున్న పరిస్థితులు బట్టి, చూస్తున్న దాన్ని బట్టి చెప్పగలుగుతున్నాం.
మీరు చూశారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో దానికి ఎందుకులేండి, గతం అంటే గతం అయిపోయింది అంతనే. ఇంకా అది గతంలో మా తలుచుకుంటే మళ్ళీ మన గుండెలో నొప్పి వచ్చేస్తుంది.
రోడ్లు ఎట్లా ఉందండి?
రోడ్లు బాగానే ఉన్నాయండి. గతంతో పోలిస్తే అన్నీ ఇప్పుడు బెస్ట్ అండి. బాగా ఒక్కొక్కటి ఇంకా టైం ఉంది కదా, ఇంకా ఫ్యూచర్లో ఇంకా డెవలప్మెంట్ బాగా చేస్తాడు. అందులో చూడవలసిన అవసరం ఎటువంటి పరిస్థితి లేదు.
బాబా, ఇప్పుడు గతంలోని పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి. ఇప్పుడు పరిశ్రమలు తేడానికి లోకేష్ గారు కృషి చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది నిరుద్యోగులకి?
నిరుద్యోగులు బాగానే ఉంటుందండి. మంచి యాక్షన్ తీసుకుంటున్నాడు, యాక్టివ్గా పనిచేస్తున్నాడు, మంచి ఉపకారాలు చేస్తున్నాడు, అన్ని మంచి పనులే చేస్తున్నాడు లోకేష్. అది Chandrababu నాయుడుకు ఫుల్ సపోర్ట్గా ఉన్నాడు కొడుకు అయిన ఉన్నందువల్ల. అది
అప్పట్లో ఎట్లా ఉండేది నిరుద్యోగుల సమస్య?
ఎందుకంటే మనం చెప్పడం తెలిసిండి కూడా మనం చెప్పించుకోవడం వేస్ట్.
బాబా, ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకి భోజనం పెడుతున్నారు. ఎట్లా ఉంది బాబా పేద ప్రజలు కాదు.
ఇదివరకు అది ఉన్నప్పుడు మళ్ళీ మూయించారు కదా, ఇప్పుడు మళ్ళీ బాగానే ఉంది, మళ్ళీ ఓపెన్ చేశారు, బాగానే ఉంటుందండి. ఇంక అంతకంటే ఎవడండి వచ్చాను, కొన్నాళ్ళు మూయించారు కదా, ఏదో పెద్ద అది ఉద్ధరించేసినట్టు. అది ఇంక అంతసేపు నాకు బ్యాడ్ అయినండి.
టోటల్గా అయితే Chandrababu మీద పూర్తి నమ్మకం ఉందంట.
పూర్తి నమ్మకం ఉందండి చక్కగానే. కానీ కుట్రలన్నీ పన్నుతున్నారు కానీ కుట్రలు సెలవు. కుర్రోడు కూడా తెలివితేటలుగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి లోకేష్, దానివల్ల ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఉండవని మేము అనుకుంటున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండవు. అది.
కూటమి పరిపాలన ఏ విధంగా
బానే ఉంది ఇక్కడ. మొత్తం బానే ఉంది ప్రాసెస్ అంతా.
గతంలో ఎట్లా ఉండేదన్న?
అంటే ఎప్పటి నుంచో తెలిసింది పెద్ద ఆయన కదా, ఆయనకి అనుభవం ఉంది కాబట్టి బానే ఉంది.
గతంలో చూసినట్టయితే పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి. ఇప్పుడు పరిశ్రమలు తేడానికి లోకేష్ గారు కృషి చేస్తున్నారు.
చేస్తారు, ఇప్పుడు తీసుకొస్తారు, మొత్తం తీసుకొస్తారు. ఏవన్నీ ఆగిపోయినాయి మొత్తం అన్ని బయటకు వస్తాయి.
గతంలో ఎందుకు రాలేదంటారు?
గతంలో మరి అప్పుడు కదా పరిపాలన బట్టి
ఇప్పుడు ఎట్లా ఉందో
ఇప్పుడు బాగుంటుంది. ఇప్పుడు
ఏ విధమైన నమ్మకం ఉంది Chandrababu మీద?
పెద్దోడు కదా, ఆయనకి అనుభవం ఉంది. 4 సార్లు 5 సార్లు సీఎం పెద్దోడే, ఆయన తెలుసు ఏమేమి చేయాలి, ఆయన పెద్ద పనులు తెలుసు ఆయనకి.
అన్ని విధాలుగా బాగుంది పరిపాలన పరంగా. నెక్స్ట్ ఏంటంటే ఈ రోడ్లు అలాగే ఇవన్నీ అన్నీ బాగానే ఉన్నాయి.
గతంలో పోలీసు ఎట్లా ఉంది రోడ్లు?
గతంలో డెవలప్‌మెంట్ అనేది ఏది లేదన్న. ప్రజెంట్ ఏంటంటే డెవలప్‌మెంట్ అంటూ ఉంది.
ఇప్పుడు గతంలో పోలిస్తే ప్రతి పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి. పరిశ్రమలు తేడానికి లోకేష్ గారు కృషి చేస్తున్నారు. ఎట్లా ఉండిపోతుంది?
నిరుద్యోగులకు బాగుంటుందండి. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. రెండు ప్రజెంట్ ఏంటంటే డెవలప్‌మెంట్ మీద ఫోకస్ పెట్టారు కనుక అన్ని విధాలుగా బాగుంటది ఇప్పుడు.
పూర్తి నమ్మకం ఉందంటారు అన్న Chandrababu?
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ అన్న. డెవలప్ చేస్తారు. అతని ముందు పరిపాలనా విధానం మనకి ముందు అంతా తెలిసింది కనుక, ఎక్కువ ఎక్స్‌పీరియన్స్ ఉంది కనుక డెఫినెట్లీ డెవలప్ చేస్తారండి.
గతంలో ఎట్లా ఉండేదన్న ఇవన్నీ?
గతంలో ఏం లేదన్న, పంచడమే తప్ప ఏం డెవలప్‌మెంట్ లేదు.
ఇప్పుడు శాంతి భద్రతల విషయంలోకి వస్తే గతంలో ఎట్లా ఉండదు, ఇప్పుడు ఎట్లా ఉంది?
శాంతి భద్రత అనేది గతంలో అనేది పూర్తిగా విఫలమయ్యాను. ఇప్పుడు మటుగా అన్ని విధాలా బాగుంది. ఎటువంటి ఎవరు మాట్లాడుకునే అవకాశం ఉంది. ఎవరి మీద విమర్శించే అవకాశం కూడా ఎవరికీ లేదు. అంతా బాగుందన్న ప్రజెంట్.
ఇప్పుడు టోటల్గా చూస్తే గతంతో పోలిస్తే ఇసుక దొరికేది కాదు. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది. ప్రతి ఒక్కరు పనికి వెళ్తున్నారు. ఇది ఏ విధంగా
బాగుందన్న. ఇప్పుడు ఏంటంటే ఇసుక దొరకడం ఫ్రీగా దొరకడం వల్ల ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకునే అవకాశం దొరికింది. నెక్స్ట్ ఇసుకలో దోపిడీ ఎక్కువ లేదన్న. ప్రజెంట్ అయితే బాగుంది. గతంలో దారుణంగా ఉండేదన్న.
ఎట్లా ఉంది సార్ మన కూటమి పరిపాలన?
కూటమి పరిపాలన బాగానే ఉంది.
ఏ విధంగా
ఏ విధంగా అంటే పెన్షన్లు అవి బాగా ఇస్తున్నారు కదా, ఒక్కొక్కటి చేసుకొస్తున్నారు కదా.
సార్? ఇప్పుడు గతంతో పోలిస్తే రోడ్లు ఎట్లా ఉండేది
రోడ్లు బాగానే ఉన్నాయండి ఇప్పుడు. గతంలో బాగా గుంతలు పడిపోయాయి కదండి, ఇప్పుడు బాగా చేస్తున్నారు అన్నీ.
సార్? ఇప్పుడు గతంలో పోలిస్తే పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి. ఇప్పుడు ఎట్లా ఉంది?
పరిశ్రమలన్నీ వస్తున్నాయి కదండి, రీసెంట్గా తయారవుతున్నాయి కదా అన్నీ. ఒక టీసీఎల్ అని, గూగుల్ పే, గూగుల్ అని, ఇవన్నీ బాగానే ఉంది ప్రస్తుతం.
గతంలో చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
గతంలో అన్ని సంక్షేమ పథకాలకే సరిపెట్టడానికి అస్సలు ప్రయోజనం లేదండి. పరిశ్రమలని, రోడ్లని ఇవన్నీ వెనకబడాయి కదండి, ఇప్పుడు బాగున్నాయి కదా.
ఇప్పుడు Chandrababu నాయుడు గారు P4 అని పేదల కోసం అని ఒకటి కేటాయించారు. ఇది ఎట్లా ఉండబోతుంది?
చూద్దామండి, పెట్టారు కదా, ఎలాగుంటుందో చూద్దాం మరి.
మీకు నమ్మకం అయితే ఉందంటారు?
ఫ్యూచర్ మాత్రం బాగుంటుందని మాకు నమ్మకం ఉంది ప్రస్తుతానికి.
Chandrababu మీద నమ్మకం ఉంది.
విద్యార్థులు కానీ అందరికీ బాగుంటుంది అనుకుంటున్నాం.
ఇప్పుడు లోకేష్ గారు IT minister ఉన్నారు.
విద్యార్థుల పక్షాన విధానం ఎట్లా ఉండబోతుంది సార్?
విద్యార్థుల పక్షాన బాగా చేస్తున్నారండి. ఇప్పటికైతే ప్రజెంట్ బాగుంది, బాగా చేస్తున్నారు.
శాంతి భద్రతల విషయాలు ఎట్లా ఉంది?
శాంతిభద్ర అనిత గారు కదా, ఇప్పుడు ఈ గంజాయి అని అదని బాగా పట్టుకుంటున్నాను, డ్రగ్స్ అని బాగా చేస్తున్నారు.
మరి అప్పట్లో ఎట్లా ఉండేది శాంతి?
అప్పట్లో అదే ఎక్కువైంది, పట్టుకోవడం అనేది లేదు. అంతా బాగుంది ప్రస్తుతానికైతే.
సార్, టోటల్గా అయితే Chandrababu కోసం మీరు ఏం చెప్తారు
Chandrababu నాయుడు అంటే ఉండాలండి అలాంటి మేధావులు, అలాంటి విజన్స్ ఉంటేనే బాగుంటది. ఇలా తెలివైన వాళ్ళు ఉంటేనే బాగుంటుందని అనుకుంటున్నాం.
సార్? ఇప్పుడు ఇసుక గతంలో దొరకలేని పరిస్థితి,
ఇప్పుడు చాలా బాగుంది. అందరూ భవన కార్మికులు అందరూ బాగుంది అంటుంటారండి. ఇసుక విధానం అది ఫ్రీ ఇస్తుంటారట కదండి, బాగుందని అంటుంటారు.
గతంలో ఎట్లా ఉంది?
గతంలో డబ్బులు ఎక్కువ బాగా కూలి పనులు లేక చాలా మంది ఇబ్బంది పడ్డారు.
సార్ ఇప్పుడు ఎట్లా ఉందంట?
ఇప్పుడు చాలా బాగుంది అంటున్నాను. ప్రస్తుతానికి అయితే చాలా బాగుంది, బాగా చేస్తారని నమ్మకం కూడా ఉంది.
కూడా వెళ్ళి అన్న క్యాంటీన్ కూడా
అది బాగుంది. అన్నా క్యాంటీన్లు చాలా మంది బాగుందండి. ఏంటంటే టిఫిన్ చేద్దామన్నా 100 200 అవుతుంది, ఇది ఇప్పుడు 5 రూపాయలే. బాగుంది,
టోటల్గా పరిపాలన
పరిపాలన బాగుంది.
రోడ్లు ఇంతకుముందు కంటే బాగున్నాయి. గతం గొయ్యలతో ఉండేవి.
ఎట్లా ఉండేది బాబు?
గతంలో అయితే అడిగితే తొంతమైనట్టు ఉండేది.
ఇక్కడ ఎట్లా ఉందండి? ఇక్కడ ఎట్లా ఉంది బాబు?
ఇప్పుడు మరి ఇంకా ఇంకా లేదు, మామూలుగా ఉంది.
ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకి భోజనం పెట్టరా?
అవన్నీ మొదటి నుంచి బాగానే ఉండేవి, తీసారని అప్పుడు బాధపడి ఇప్పుడు పెట్టారని సంతోషిస్తున్నారు.
ఇప్పుడు గతంతో పోలిస్తే ఎట్లా ఉంది బాబా ఇప్పుడు?
బాగానే ఉంది.
గతంలో ఒక రోజు గొడవలు కానీ అవన్నీ ఉండేది అన్నారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఈ రోడ్లు అవన్నీ అంత గతం కంటే ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి సార్.
Chandrababu మీద పూర్తి నమ్మకం, ఏ విధంగా నమ్మకం?
నమ్మకం ఉంది, బాగా చేస్తారని నమ్మకం ఉంది.
గతంలో చేయలేకపోయారు.
చేయలేక వాళ్ళు వదిలేసుకున్నారు అన్నీ.
కూటమి పరిపాలన ఇప్పుడు కొంచెం బాగానే ఉందండి. రోడ్లన్నీ కొంచెం బాగానే మరమ్మతులు బాగానే చేస్తున్నారు ఎక్కడికక్కడ. ఓకే, కొన్ని అవసరమైన కాడ కొంచెం కొత్త రోడ్లు కూడా వేస్తున్నారు. ఓన్లీ రిపేర్లు చేయడం కాకుండా కొత్త రోడ్లు కూడా వేస్తున్నారు. అంతే ప్రజెంట్ వరకు అయితే అంత సాటిస్ఫైడ్ బాగానే ఉంది. గతంలో అంటే వాళ్ళు పట్టించుకుంది లేదు రోడ్ల గురించి ఇది గురించి అయితే అసలు. ప్రజెంట్ అయితే కొంచెం స్టార్టింగ్ నుంచే కొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు గతంలో పోలిస్తే పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి. పరిశ్రమలు తేడానికి లోకేష్ గారు కృషి చేస్తారు.
సార్, ఇది నిరుద్యోగులకి పరిశ్రమలు మళ్ళీ వెనక్కి వస్తున్నాయి కాబట్టి, మళ్ళీ కొత్త కొత్త పరిశ్రమలు వస్తున్నాయి కాబట్టి ఇది చాలా వరకు నిరుద్యోగులకు బాగా ఉపయోగపడుతుంది.
పోతుందన్న నిరుద్యోగులు.
ఎందుకు ఈయన 100% బాగా తన సాయశక్తిలో ప్రయత్నిస్తున్నారు. ఓకే, ఇలాగ ఇదే కంటిన్యూ అయితే డెవలప్ అవుతుంది, తప్పనిసరిగా డెవలప్ అవుతుంది, అందరికీ ఉపాధి అవకాశాలు కదా కలుగుతాయని ఆశిస్తున్నాను. గతంలో అయితే కనీసం అసలు ఎంప్లాయ్మెంట్ గురించి మనం చూసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. చదువుకునే యువత అయితే డిగ్రీలు గ్రాడ్యుయేట్లు పూర్తయిన తర్వాత తప్పనిసరిగా జాబుల కోసం ట్రై చేస్తుంటారు. ఓకే, కానీ జాబులు లేకపోతే మరి కష్టం కదా. చాలా మంది బయట అవుట్ ఆఫ్ the state వెళ్ళాల్సి వచ్చేది ఏ చిన్న జాబుల గురించి అయినా సరే. ఇప్పుడైతే ఆ ఇబ్బంది లేకుండా మన స్టేట్లోనే మనం హ్యాపీగా ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదో బిఫోర్ ముందు చూసాం కదా Chandrababu నాయుడు గారిని, ఇప్పుడు తప్పనిసరిగా చేస్తారని ఆ నమ్మకం అయితే ఉందిలేండి. అది మట్టుగా ఇది లేదు.
గతంలోని శాంతి భద్రత ఎట్లా ఉందన్న, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఓకే. శాంతి భద్రతలు చూస్తే ముందు అంతా అడ్మినిస్ట్రేషన్ అంతా కొంచెం లూజ్‌గా ఉండేది. పట్టించుకునేది లేదు. ఏ విషయంలోనూ ఎక్కడ చూసుకున్నా సరే అంతా రిలాక్స్‌డ్‌గా ఉండేది. ఇప్పుడు మటుకు కొంచెం అంతా ప్రతిదీ కేర్ తీసుకొని చక్కగా చేస్తున్నారు. యాహ్! కూటమి ప్రభుత్వం హ్యాపీగా బానే ఉందిలెండి.
చట్టాన్ని కూటమి గవర్నమెంట్ సపోర్ట్ చేయడంపై ఒక మైనార్టీగా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. అంత ముందు ఒక ఇదిగా ఉండేది, ఇప్పుడు పబ్లిక్ ఉపయోగపడుద్ది, పేదలకు ఉపయోగపడేటట్టు ఉంది. ఒక చట్టంలో Chandrababu గారు, Pawan kalyan గారు సవరణ చేసిన తర్వాత చాలా బాగుంది. 3 సవరణలు చేశారు మొత్తం అంతా. ఆ 3 సవరణలు వల్ల చాలా బాగుందండి.
అంటే అలాంటిది తీసుకురావటం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది సార్, చాలా బాగుంది. ఇట్లా తీసుకురావడం మూలానే కింద స్థాయిలో ఉన్న పేద ముస్లింలకు ఉపయోగపడుద్ది. ఈ చట్టంలో ఈ 3 సవరణలు పెట్టారు. ప్లస్ కింద స్థాయిలో ఉన్న ముస్లిమ్స్ కి ఎడ్యుకేషన్ కానీ, మీ హెల్త్ గా కానీ అన్నిటికీ ఉపయోగపడుద్ది ఇది.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ కూటమి గవర్నమెంట్ ముస్లిం మైనార్టీల మీద లేదు అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరు?
లేకపోతే ఏంటి సార్, లేకపోతేనే ఎన్ని పథకాలు చేస్తున్నారు ముస్లిమ్స్ కోసం. ఈ టీడీపీ కానీ జనసేన కానీ చాలా పథకాలు చేశారండి మాకు. అంత ముందు చేశారు, ఇప్పుడు ప్రజెంట్ చేస్తా ఉన్నారు. వీళ్ళు చెప్తున్న ఏంటంటే రాజకీయంగా ఏమి చెప్పుకుంటా ఉంటారు. అయితే పరిపాలన బాగుంది, మైనారిటీస్ మీద కూడా చాలా బెస్ట్ గా ఇచ్చేస్తున్నారు స్కీమ్స్ కానీ.